నమస్తే, welcome to Swecha T V. Super star Rajinikanth cinema వస్తుందంటే అభిమానుల సంబరాలు ఏ స్థాయిలో ఉంటాయో ప్రత్యేకంగా చెప్పాల్సిన పని లేదు. ఆ క్రేజ్ ఇప్పుడు దేశ సరిహద్దులు దాటింది. రజనీకాంత్ నటిస్తున్న తాజా చిత్రం కూలీ కోసం సింగపూర్లోని ఓ సంస్థ తమ ఉద్యోగులకు ఏకంగా వేతనంతో కూడిన సెలవు ప్రకటించడం ఇప్పుడు సంచలనంగా మారింది. సోషల్ మీడియాలో చక్కర్లు కొడుతున్న నివేదికల ప్రకారం సింగపూర్కు చెందిన ఓ సంస్థ తమ కంపెనీలోని పనిచేస్తున్న తమిళ ఉద్యోగులకు కూలీ సినిమా చూసేందుకు ప్రత్యేకంగా పెయిడ్ హాలిడేస్ ఇచ్చింది. అంతేకాకుండా సినిమా విడుదలయ్యే తొలి రోజే ఫస్ట్ షో టికెట్లు, తినుబండారాల ఖర్చుల కోసం ముప్పై సింగపూర్ల డాలర్లు కూడా అందిస్తున్నామని ప్రకటించింది. దీనిని తమ ఉద్యోగ సంఘం ఒత్తిడి నిర్వహణ భాగంగా కార్యక్రమంగా ఆ సంస్థ పేర్కొంటున్నట్లుగా ఓ నోటీసు ప్రస్తుతం నెట్టింటా వైరల్ అవుతుంది. ఈ వార్తతో ఇండియాలోని రజనీకాంత్ అభిమానులు ఆనందం వ్యక్తం చేస్తున్నారు. లోకేష్ కనకరాజ్ దర్శకత్వంలో తెరకెక్కిన ఈ భారీ యాక్షన్ ఎంటర్టైన్మెంట్ పై మొదటి నుంచే అంచనాలు ఆకాశాన్ని అంటాయి. రజనీకాంత్ తో పాటు టాలీవుడ్ కింగ్ నాగార్జున, అమీర్ ఖాన్, ఉపేంద్ర, శృతి హాసన్, సత్యరాజ్ వంటి దిగ్గజ నటులు కీలక పాత్రలో నటిస్తుండటంతో సినిమాపై హైప్ మరింత పెరిగింది. ఇటీవల విడుదలైన ట్రైలర్, అనిరుద్ సంగీతం సినిమాపై అంచనాలను తారాస్థాయికి చేర్చాయి. ఇప్పటికే ఈ చిత్రం తమిళ సినిమా చిత్రాల్లోనే అత్యధిక ధరకు ఓవర్సీస్ హక్కులతో అమ్ముడుపోయాయని రికార్డు సృష్టించింది. ఈ నెల పద్నాలుగున ప్రపంచవ్యాప్తంగా వందకు పైగా దేశాలలో ఈ సినిమాను విడుదల చేసేందుకు సన్నాహాలు జరుగుతున్నాయి. ఇంతటి భారీ అంచనాల మధ్య Central Board of Film Certificate ఈ చిత్రానికి ఏ సర్టిఫికేట్ జారీ చేయడం కొంతమంది అభిమానులలో ఆందోళనకరమైంది. రజనీకాంత్ చిత్రాలకు కుటుంబ ప్రేక్షకులు, పిల్లలు పెద్ద సంఖ్యలో వస్తారు. ఏ సర్టిఫికేట్ కారణంగా వారు సినిమాకు దూరమయ్యే అవకాశం ఉందని విశ్లేషకులు భావిస్తున్నారు. ఏదేమైనా సినిమా విడుదలకు మరికొన్ని రోజులే మిగిలి ఉండడంతో కూలీ ఫీవర్ ప్రపంచవ్యాప్తంగా అభిమానులను ఉరుకులెత్తిస్తుంది.